అడిగారు పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కొండలో అన్నం లేదమ్మా ఓ పని అర్థం ఏంటి ఆయన ఏం చేయనమ్మా నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను ఇంటింటికెళ్ళి అడుగుంటావు అన్నావు అబ్బా ఆకలు తట్టుకోలేక మగలపొర్రు బోన్ పెళ్లి గడపారు పెప్పరి పెట్టపాడు ఉదురుడు పాడు తాడే పిలుగుడు ఒకే జత పట్ల మీద మూడు సంవత్సరాలు ఇన్నట్టుకుని అడుపుకున్నానమ్మ నేను అమ్మా తాడే పిలుపుడు బస్ స్టాండ్ కాగితాలు వేసుకుని పడుకునేవాడు నేను ఓ రాత్రి అన్నం అడుకుంటా తాడే పిలుపుడు అంతా తిరిగాను ఎవరు అన్న పెట్టలేదు అయిపోతుంది ఎలా